గురు, భోజనాల్లో పెట్టే చికెన్ కర్రీ అసలు ఎందుకు ఇంత టేస్ట్ ఉండిద్ది అంటారు? నేనైతే నిజంగానే చెప్తున్నాను, మీరే చూడండి. మీరైతే ఎన్నిసార్లు వేయించుకుంటారండి చికెన్ కర్రీ? ఇంకా నేనైతే మాత్రం అసలు ఈ రోజు మన ఒంగోలులో ఓణీల్ ఫంక్షన్ ఉంటే వచ్చానండి. ముందుగా హల్దీ ఈవెంట్ తో స్టార్ట్ చేశారు. అసలు ఈవెంట్ ని సింపుల్ గా ఎంత బాగా చేశారో చూడండి. హల్దీ ఈవెంట్ జరుగుతుండగానే టిఫిన్ పొంగల్ పెట్టారు. ఓ రెండు ప్లేట్లు తినేశాను. ఈలోగా మెయిన్ ఈవెంట్ జరిగే స్టేజ్ ని కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. ఈ ఈవెంట్ లో భోజనాలు మాత్రమే కాదండి, haldi event decoration, main stage decoration, ఇంకా ఈ ఎంట్రీస్ కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ప్లాన్ చేశారు. రెండు రకాల ఎంట్రీస్ తో భలే తీసుకొచ్చారండి పాపని. ఈ ఫంక్షన్ వాళ్ళ ఇంట్లో తరతరాలు గుర్తుండిపోయేలా చాలా బాగా ప్లాన్ చేశారండి. పాటలు, డాన్సులు, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, మొత్తం ఈవెంట్ ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది తరంగ్ ఈవెంట్స్ ఒంగోలు. సింపుల్ గా ఈవెంట్ ని బడ్జెట్ లోనే ప్లాన్ చేయాలనుకునే వారు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా భోజనాల్లో కూడా చూడండి, స్వీటు, రోటీ, చిట్టి ముత్యాల బిర్యానీ, మంచిగా చికెన్ కర్రీ, గోంగూర రైతా, వైట్ రైస్ లోకి సాంబారు, గడ్డ పెరుగు, సూపర్ గా ఉన్నాయండి భోజనాలు. ఫైనల్ గా ఐస్ క్రీము, ఒక కిళ్ళి.